ఆల్ my dears, మా ప్రియమైన మిత్రులందరికీ manyam PULI ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమిటంటే, ముఖ్యంగా చాలామంది అంటే ఎవరైతే నష్టపోయారో వారు కాక ఇంకా చాలామంది ఉన్నారు. చెప్పాలంటే కోట్లల్లో ఉంటారు, లక్షలు కూడా దాటి కోట్లోకి వెళ్ళారు. అయితే ఎవరు చెప్పుకోలేక, ఎవరు ఏం చేయాలో తెలియక ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకీ దేనికి ఈ విషయం అంటే, ఒకటి ముఖ్యంగా వారు చేసేది తప్పులు, నాలుగు రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి ఇవ్వటం, అవి తిరిగి రాకపోవటం, అలాగే తీసుకున్నవారు ఇబ్బందులు పాలవ్వటం. అంటే తీసి ఇచ్చినవాడు అండ్ తీసుకున్నవాడు ఇద్దరూ నష్టపోతున్నారు దానివల్ల. అలాగే ఆన్లైన్లో గేమ్స్ అని, ఆన్లైన్లో యాప్స్ అని, ఆన్లైన్లో ఇన్వెస్ట్మెంట్ అని, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అని, అలాగ రకరకాల వీటిలో ఇన్వెస్ట్మెంట్ పెట్టి లక్షల్లో కోట్లలో నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. మొన్న ఒకడు ఒకరు ఒక అతను వచ్చాడు నా దగ్గరికి. అతను ఏం చేశాడంటే ఆన్లైన్లో ఒక సైట్ పర్చేస్ చేశాడు. జోక్ ఏంటంటే, అసలు ఆన్లైన్లో అతను ఒక సైట్ చూసి అతను కొనేశాడు పదిహేను లక్షలకి. నిజంగా కొన్నవాడు ఎలా కొన్నాడో, అమ్మినవాడు ఎలా అమ్మాడో ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ అయితే ఇతను ఒక పది లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు ఆన్లైన్లో చూసి. అతను ఏం చెప్పాడంటే, సార్ ఇది మనకి కమర్షియల్లోకి వస్తుంది, దీని మీద మేము కన్స్ట్రక్షన్ చేస్తాం, ఈ కన్స్ట్రక్షన్ చేస్తే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, మీరు మీరు ఇన్వెస్ట్మెంట్ పదిహేను లక్షలు పెడితే ఆ రోజు నుంచే మీకు నెలకి మీ అకౌంట్లో యాభై వేలు వేస్తామని చెప్పాడు. సరే, అతను ఫస్ట్ నమ్మలేదు. సార్ ఒక పని చేయండి సార్, మీరు ఒక ఐదు లక్షలు పెట్టండి, మేము అమౌంట్ వేస్తాం, కావాలంటే చూడండి అన్నాడంట. సరే అని ఒక ఐదు లక్షలు పెట్టాడు అతను. పెడితే అతను అమౌంట్ వేసాడు. అలాగే అనుకున్న విధంగా ఒకటో తారీఖునంటే ఒకటో తారీఖు నైటే అమౌంట్ వేసాడు. అయితే ఇతను నిజంగా నమ్మి పదిహేను లక్షలు పెట్టడానికి ప్రిపేర్ అయ్యి పది లక్షలు వేసి తర్వాత రిజిస్ట్రేషన్ అవుతుంది నీకు అని చెప్పి మళ్ళీ ఇంకొక ఐదు లక్షలు తీసుకున్నాడు. తర్వాత అతను జంప్, ఫోన్ ఎత్తలేదు, ఏమి ఎత్తలేదు. అంటే మనిషి ఎంత తెలివి తక్కువగా ఆలోచిస్తున్నాడో చూడండి. మేము మా వెంచర్ చేస్తాం, డైరెక్ట్గా లైవ్ చూపిస్తాం, డైరెక్ట్ లైవ్ రిజిస్ట్రేషన్ అవుతుంది, అన్నీ క్లియర్గా ఉంటాయి. మేము అమ్మటానికి కష్టంగా మేము కొన్నిసార్లు అన్ని విధాలుగా ట్రై చేసి ట్రై చేసి అమ్ముతాం, సేల్ చేస్తూ ఉంటాం. నిజంగా ఇవన్నీ రియల్గా ఉన్నాయి. ఆన్లైన్లో చూసి మోసపోవడం ఏంటో నాకు అర్థం కాదు అసలు.
మొన్న ఆడెవడు ఆన్లైన్లో పేక రమ్మీ ఆడాడు, అతను చనిపోయాడు గోదావరిలో. మొన్న మీకు ఒక స్టేటస్ కూడా పెట్టినప్పుడు అతను అయితే ఒక ఇంచుమించు నాకు తెలిసినప్పుడు పది లక్షల పైన అన్నారు, ఇంకా ఎక్కువే ఉండొచ్చు. అతను చనిపోయి ఏకంగా ఆత్మహత్య చేసుకున్నాడు ఏకంగా. అంటే మీరు ఒకటే గుర్తించండి, ఆన్లైన్లో ఎప్పుడూ ఒక రూపాయి కూడా ఫ్రీగా ఎవ్వరికి రాదు, అది గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ, ఏ సంస్థ అయినా కానీ. ఏంటంటే ఒకటి చెప్పనా మీకు, వాళ్ళందరూ ఇస్తున్నారంటే ఎలా ఇస్తారు సార్? వాళ్ళ జోబులో ఇస్తారా? వాళ్ళ ఇంట్లో ఇస్తారా? వాడు బ్యాంక్ అన్నం వేసి ఇస్తాడా? ఎలా ఇస్తాడు సార్? మీరు లక్షకి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఎలా ఇస్తారు? ఎవరిస్తారు అనేది ఒక్కసారి ఆలోచి ఎందుకు ఆలోచించట్లేదు మీరు? ఎందుకు ఆ మైకంలోకి వెళ్తున్నారు అందరూ కూడా అనేది నాకు అర్థం కావట్లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, క్లియర్గా ఒకటే చెప్తున్నా, ఎక్కడా కూడా డబ్బు ఊరికే ఎవరికి రాదు, అది గుర్తుపెట్టుకోండి. నాకు షేర్ మార్కెట్లో వస్తుంది అంటాడు ఒకడు. ఒక నాలుగు రూపాయలు వడ్డీకి ఇస్తే ఆడు మావాడేనంటే ఇచ్చేస్తాడని అంటాడు. ఆడు నాలుగు రూపాయలు వడ్డీకి ఎందుకు తీసుకున్నాడు అనేది నీకు అర్థమైందా? అసలు ఏ స్థాయిలో ఉంటే అర్థమైందా? ఇప్పుడు బ్యాంక్ ఎందుకు ఇవ్వలేదు లోను, నేనే ఎందుకు ఇస్తున్నానని మీరు అర్థం చేసుకున్నారా? లేదే. ఎందుకు లేదు? మీరు వడ్డీకి ఆశిస్తున్నారు, అసలు నష్టపోతున్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఒకడంటాడు, నేను మొన్న ఒక అతను ఫోన్ చేశాడు, ఒక ఆయన నాకు తెలిసిన ఆయన, జీవనం ఏదో జీవ జీవనం ఆధారం ఏదో మొత్తం మీద సంథింగ్ గుర్తులేదు. అతను లక్ష అరవై వేలు కట్టాడండి పన్నెండు సంవత్సరాలకి. అతనికి పన్నెండు సంవత్సరాలకి మెచ్యూరిటీ అయ్యేటప్పటికి ఇంకొక ఎనభై వేలు వేసి రెండు లక్షల నలభై వేలు వచ్చింది సార్ అతనికి. అంటే ఎంత వచ్చింది సార్? మీరు కట్టింది ఎంత? లక్ష అరవై వేలు మాత్రమే. కానీ మీకు వచ్చింది ఎంత? రెండు లక్షల నలభై, అంటే ఎనభై వేలు మాత్రమే వచ్చింది. అంటే ఏ వడ్డీ అయిందండి దాన్ని? ఒకసారి ఆలోచించారా? అంటే మీకు ఇందులో ఒకటి చెప్పండి, ఎల్ఐసి కానీ ఏదైనా కానీ జాయిన్ చేసేటప్పుడు మీకు ఏదో చెప్పేస్తారు ఏజెంట్లు, కానీ వాస్తవంగా అందులో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎవరైనా చదివారా? ఆ రూల్స్ ఏంటో మీకు తెలుసా? ఇందులో జాతీయ విపత్తు ఉంటుంది, అది తెలుసా మీకు ఎవరికైనా? జాతీయ విపత్తు అని ఉంటుంది, తెలుసా మీకు? నేను కూడా చెప్తాను క్లియర్గా, ఫోన్ చేస్తే మీకు చెప్తాను, ఎందుకంటే కొన్ని కొన్ని నేను చెప్పకూడదు ఇందులో, డైరెక్ట్గా మాట్లాడతాను. ఓకే, జాతీయ విపత్తు అంటే ఏంటో కూడా తెలియదు ఎవరికైనా. ఇన్సూరెన్స్ కట్టేస్తాడు, ఎక్కడి నుంచి ఇచ్చేస్తారు సార్ మీకు ఈ లక్షల లక్షలు ఎవడిచ్చేస్తాడు? నాకంటాడు ఒకడంటాడు ఇరవై సంవత్సరాలకు వచ్చేస్తుంది అని అంటాడు. ఏం వచ్చేస్తుంది? నీ జీవితం ఎంత? నీ వయసు ఎంత? నలభై సంవత్సరాలు. ఎన్నాళ్ళు బతుకుతావు నువ్వు? నువ్వు చచ్చిపోయి కొత్త నీకు ఉపకారం ఏంటి? నువ్వు చచ్చిపోయి కొత్త నీకు ఉపకారం ఏంటయ్యా డబ్బు? నాకు అర్థం కాదు. బతికుండగా నువ్వు ఆలోచించి నువ్వు ఎంజాయ్ చేయలేని జీవితం ఎదవ జీవితం అది, ఎందుకు వేస్ట్? నా దృష్టిలో అయితే నేను అది తీసిపడేస్తాను. హ్యాపీగా బతకండి, అంతేగాని ఈ అప్పు చేసి ఇన్సూరెన్స్ కట్టేస్తాడు.
ఆడు ఏదో చెబుతాడు, ఆడు పది ఆడు ten percentage five percent commission వస్తుంది, ఆడు ఏదో వంద చెప్పేస్తారు మనకి. కానీ ఇందులో ఒకటే అంటే ఇంకో రకంగానే కాదు, మీ ఏజెంట్లు కూడా గుర్తుంచుకోండి ఒకటి. ఎందుకంటే మన ఏదో చెప్పి మభ్యపెట్టి జాయిన్ చేయడం కూడా తప్పే నా దృష్టిలో. ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. మొన్న ఒక ఆయన, మా ఆయన కూడా మా రిలేటివ్ అన్నమాట, ఆయన ఒక బ్యాంకులో ఎల్ఐసి తీసుకున్నాడు. ఒక బ్యాంకే, మా బ్యాంక్ పేరు చెప్తే కూడా మరి బాగుండదని చెప్పి నేను చెప్పట్లేదు. అందులో ఐదు లక్షలు పెట్టాడండి. ఆయనకు వచ్చింది ఎంత అనుకుంటున్నారు? ఈయన డబ్బు కావాలని చెప్పి వెళ్ళాడు, ఆయన క్లోజ్ చేయాలని చెప్పి ఒక ఐదు లక్షలు ఐదు సంవత్సరాలు కడితే ఈయన డబ్బు ఎంత వచ్చిందో తెలుసా మీకు? నాలుగు లక్షలు వచ్చింది సార్. ఒక బ్యాంకు ద్వారా మీరు పాలసీ చేస్తే మీరు నాలుగు లక్షలు వచ్చింది సార్. ఆడు ఏం చెప్తాడంటే, సార్ ఇది మీరు ఐదు సంవత్సరాలు కాదండి, పన్నెండు సంవత్సరాలు మీకు ఇందులో లాకింగ్ పీరియడ్ ఉంటుందని చెబుతాడు. అంటే ఈ అప్పుడు ఎందుకు చెప్పలేదు నువ్వు? అది తప్పు, బ్యాంక్ కూడా తప్పు వాస్తవంగా చెప్పాలంటే. అంటే ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎప్పుడు కూడా మన భూతద్దాలు ఇటు చూడాలి. చిన్నవి, చాలా చిన్నగా ఉంటాయన్నమాట ఇవి, ఎవడో తెలియదు. వాస్తవంగా చదివితే మీ కళ్ళు బయర్లు గమ్మేస్తాయి, కళ్ళు బయర్లు గమ్మేస్తాయి. ఒక ఎల్ఐసి మీద కూడా కొన్ని వందల కేసులు ఉన్నాయి తెలుసా మీకు ఎవరికన్నా? అది తెలియదు ఎవరికి. ఏదో ఎల్ఐసి నెంబర్ వన్ అంటాడు, లేదా ఇంకోటి అంటాడు. అంటే ఇదనే కాదు, ఏ సంస్థలైనా సరే మీరు డబ్బులు పెట్టుబడి పెడితే వాడు ఎందులో పెడతాడో మీకు తెలుసా ఎవరికన్నా? ఎవరికి తెలియదు, అది కూడా తెలియదు. అంటే ఈ నా సొంత పాలసీని క్యాన్సిల్ చేసుకున్నానండి ఈ రోజున. నా సొంత పాలసీ ఎల్ఐసిని కడితే అవన్నీ క్యాన్సిల్ చేసి టర్మ్లోకి వెళ్ళాం, రిస్క్ కవరేజ్లోకి వెళ్ళాం. అంటే ఇందులో ఏది బెనిఫిట్ అనేది నేను పూర్తిగా అవగాహన చేసి ఇందులో వాడు ఎంత లబ్ధి పొందుతున్నాడు, ఎంత జనాల్ని మోసం చేస్తున్నాడు, వీళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు అని చెప్పి నేను క్లియర్గా ఆలోచించి ఒక భూమి మీదే మన పెట్టుబడి పెట్టాలి, ఈ భూమి స్థిరాస్తి స్థిరస్థాయిగా ఉంటుందని చెప్పి ఆలోచించిన వ్యక్తిగా నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నాను. అంటే దేన్ని విమర్శించాలనే ఉద్దేశం నాకు లేదండి. క్లియర్గా మీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. అతను ఐదు లక్షలు కట్టినట్టే కనీసం ఐదు లక్షలకు వడ్డీ వదిలేయండి, అతని డబ్బే అతనికి రాలేదు ఐదు సంవత్సరాలకి. మరి అలాంటప్పుడు మరి ఏమవుతుంది ఒకటి చెప్పండి, ఆలోచించండి అందరూ కూడా. క్లియర్గా ఒకటే చెప్తున్నా, ఏది కూడా ఎవరు కూడా దేన్ని కూడా పూర్తిగా నమ్మకండి, నిజానిజాలు తెలుసుకోండి. ఓకే, అంతేగాని ఆడెవడో ఇచ్చేస్తున్నాడు, ఈడెవడో ఇచ్చేస్తున్నాడు, అందులో వచ్చేస్తుంది, ఇందులో వచ్చేస్తుంది, మీ యొక్క టయాన్ని, కాలం మొత్తం కాలాన్ని వృధా చేస్తున్నారు, మీ డబ్బును వృధా చేస్తున్నారు, మీ ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, మీరు ఇబ్బంది పడుతున్నారు, మెంటల్గా తెచ్చుకుంటున్నారు, కొంతమంది టెన్షన్గా పడి పక్షవాతాలు వస్తున్నాయి, పెరాలసిస్ వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి. జబ్బు అన్నీ రావటానికి కారణం ఏంటో తెలుసండి? మనం చేసే గైడెన్స్ లేకపోతే, సరైన గైడెన్స్ లేకపోతే ఎవడికో డబ్బు ఇచ్చి మనం టెన్షన్ పడతాం. ఆడికి డబ్బు అవడం, నువ్వు టెన్షన్ పడతావు ఏంటి? నీకు జబ్బు రావడం నీకు జబ్బు రావడం ఏంటి? నువ్వు పోవడం ఏంటి? ఆ డబ్బు ఎక్కడ పోవడం ఏంటి? నువ్వు పోయిన తర్వాత ఆ డబ్బు ఇస్తాడా?
అది కూడా ఆలోచించాలి. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషి జీవితంలో టెన్షన్ లేని జీవితాన్ని అనుభవించండి. డబ్బు సంపాదించకపోయినా నష్టమైతే ఏమీ లేదు, మనం పరిగెట్టకపోయినా నష్టమేమీ లేదు, తినటానికి బతికితే చాలు. నా దృష్టిలో నా దృష్టిలో అడుక్కున్నవాడు బెటర్ అండి. అరవై ఆరు కార్లు అరవై ఆరు కూరలు వేసుకుని హ్యాపీగా బతుకుతాడు ఈ రోజుకి కూడా. అంటే అర్థం ఏంటి, ఆడికి ఏ టెన్షన్ ఉండదు. మనకే ఎదవ టెన్షన్లు, మనం కష్టపడుతూ ఉంటాం, పరిగెడతా ఉంటాం, పొద్దున్న లెగుతాం, మళ్ళీ సాయంత్రం టైం టు టైం డ్యూటీకి వెళ్తాం, లేదా టైం టు టైం వ్యాపారం చేస్తాం, ఉద్యోగం చేస్తాం, అన్నీ చేస్తాం. నష్టపోతున్నాం, ఎంత నష్టపోతున్నాం అనేది మీ యొక్క ఇన్వెస్ట్మెంట్లోనే ఉంది ప్రతి దాంట్లో కూడా. ఆ ఇన్వెస్ట్మెంట్ ఎందులో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది అవగాహన లేకపోతే మీరు జీవితంలో డబ్బు మాత్రమే కాదు అన్నీ కోల్పోతారు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రాణాలు పోవచ్చు, లేదా మనశ్శాంతిని కోల్పోవచ్చు, మీ యొక్క ఫ్యామిలీ నష్టపోవచ్చు. మీరు పోతే మీ ఫ్యామిలీ నష్టపోతుంది. కాబట్టి అందరూ హ్యాపీగా ఉండాలి. అదే ఉద్దేశంతో మీరు ఎదరికెళ్ళండి. ప్రతి ఒక్కరూ టర్మ్ పాలసీ, టర్మ్ పాలసీ అంటే ఆ వ్యక్తి ఏ ఏ కారణం చేత అయినా చనిపోయినా కానీ, అంటే ఇందులో నార్మల్లో ఇవన్నీ ఏమి ఉండదండి. నార్మల్ డెత్ అని ఏముండదు, నార్మల్ డెత్ అని ఏమి ఉండదు అన్నమాట. అందుకని క్లియర్గా కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, టర్మ్ పాలసీ ఖచ్చితంగా ఉండాలి. అది ఇరవై లక్షల, యాభై లక్షల, కోటి రూపాయలు అనేది మీరు తీసుకునే నిర్ణయం బట్టి, వారిచ్చే కంపెనీ నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరూ హెల్త్ పాలసీ చేసుకోండి. ఖచ్చితంగా హెల్త్ పాలసీ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ షూర్ అన్నమాట. ఎందుకనంటే ఒక వ్యక్తి ఏ కారణం చేత అయినా అందులో యాక్సిడెంట్కి గురైనా, లేకపోతే ఏదైనా అతని హెల్త్ ప్రాబ్లం, కిడ్నీ కానీ హార్ట్ కానీ ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ అతను మేజర్గా ఒక పది లక్షల రూపాయలు కోల్పోతే మాత్రం, కోల్ పది లక్షల రూపాయలు ఖర్చు అయితే మాత్రం మరి అతనికి అతను ఫ్యామిలీ ఇబ్బంది సఫర్ అవుతుంది. మళ్ళీ అప్పు తేవాల్సి వస్తుంది. ఆ అప్పు కట్టడానికి ఆడి జీవితకాలం కష్టపడవలసి వస్తుంది. అది ఏమీ లేకుండా మీరు ఒక మంచి హెల్త్ పాలసీ తీసుకోండి, మంచి కంపెనీలు తీసుకోండి. అంతేగాని ఎవడు చెప్తే ఎందులో పడితే అందులో చెయ్యకండి. మీకు ఏదైనా సలహా కావాలంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అవైలబిలిటీ ఉంటాను. మీరు ఏదో అనుకోవచ్చు నా వెంచర్ కోసం, ఈ వెంచర్ కోసం, ఈయన బిజినెస్ కోసం మీరు అనుకోవచ్చు. నా వెంచర్ మొదలెట్టక ముందే నా హెల్పింగ్ నేచర్ అనేది ఉంది, గుర్తుపెట్టుకోండి. నా వెంచర్, నా బిజినెస్ ముందే నేను అందరికీ ఉపకారిగా ఉన్నాను. అంటే వారికి ఏ కష్టం వచ్చినా నా కారు పెట్రోల్ వేసుకుని నా డబ్బులు ఖర్చు పెట్టి నేను వారికి సమస్యలు ఎన్నో వందల మందికి ఈ రోజుని నేను అండగా నిలబడి వారందరికీ సాల్వ్ చేశానంటే, ఈ రోజుని ఈ స్థాయిలో ఉన్నాను అంటే కనుక వారందరి ఆశీర్వాదాలు మాత్రమే అని నేను ఒకటి చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగుండాలనే ఉద్దేశంతో ఒకటికి రెండు సార్లు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. మీరు దయచేసి ఎందులోనూ ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. ఎందులో పెట్టినా మీకు అంత వస్తుంది ఇంత వస్తుంది చెబుతారు, అవన్నీ గాలి మాటలు. ఒక భూమిని మాత్రము నమ్మండి. ఎందుకనంటే ఒకటి చెప్తాను, ఒక మీరు ఒక ఒకసారి భూమి కొన్నారనుకోండి, అందులో ఇన్కమ్ అని పక్కన పెట్టేయండి. అసలు ఇన్కమ్తో కొ- పని లేదు. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే కనుక ఈరోజు ఊడు భూమి ఉన్న వాళ్ళు కూడా వ్యవసాయం చేయలేక కౌలుకి ఇస్తున్నారు. ఆ కౌలుకు కూడా చేయలేని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ పదిహేను బత్తాలు కూడా వచ్చే అవకాశాలు కూడా లేవు. కానీ ఇబ్బంది ఏం లేదండి. ఎందుకంటే రానున్న రోజుల్లో విపరీతంగా ఈ ల్యాండ్స్ అనేది పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి అంటే ఒకటే కారణం. ఒకటి, బ్లాక్ మనీని అరికట్టేది ఒక భూమి మాత్రమే ఈ ప్రపంచంలో ఉంటుంది. అంటే బ్లాక్ మనీ, బ్లాక్ మనీ అంటే తెలుసు కదా. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయండి. ఈ కోటి రూపాయలు మీరు ఏం చేస్తారు? బ్యాంకులో వేస్తారు. బ్యాంకులో వేస్తే ముప్పై లక్షలు ట్యాక్స్ కట్టాలి, IT సమాధానం చెప్పాలి. ఈ కోటి రూపాయలు బంగారం కొంటారండి, ముప్పై లక్షలు ట్యాక్స్ కట్టాలి, జిఎస్టీ కట్టాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ ఒక భూమి మాత్రమే మీరు కోటి రూపాయలు పెట్టి గవర్నమెంట్ వాల్యూ పది లక్షలు ఉన్నదనుకోండి, తొంభై లక్షలు ఏమైంది? బ్లాక్ మనీ అయింది. కాబట్టి మీరు పది లక్షలకే ట్యాక్స్ కట్టాలి. ఆ పది లక్షలు కూడా ట్యాక్స్ కట్టక్కలేదు, ఎందుకంటే ఐదు ఆరు లక్షలు మనకి IT అనేది డిడక్షన్ ఇస్తుంది. కాబట్టి మన నాలుగు లక్షలే. ఆ నాలుగు లక్షలకు కూడా ఎంతో కొంత మనం కడితేనే బాగుంటుందని చెప్పి ఉద్దేశంతో కట్టచ్చు. కొంతమంది అది కూడా కట్టకుండా కూడా మరి ఎగ్గొట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఏది ఏమైనా బ్లాక్ మనీని ఈజీగా అరకట్టాలి అంటే అరికట్టాలి అంటే కనుక ఒక ల్యాండ్ వల్ల మాత్రమే సాధ్యం. దేనివల్ల ఇంపాసిబుల్, ఒక ప్రాపర్టీ వల్ల మాత్రమే. ఆ ప్రాపర్టీని ఎంచుకోండి. రానున్న రోజుల్లో డబ్బు ఉన్నవాడు ఏం చేస్తాడంటే ఈ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెడతాడు. ఎందుకంటే వాడు ఈ బ్లాక్ మనీ పెరిగిపోతుంది, ఈ డబ్బు పెరిగిపోతుంది, ఈ ఆస్తి మాత్రమే, ఈ ఆస్తి రూపంగా మాత్రమే ఎటువంటి ట్యాక్స్ కట్టకుండా వీడు ఎంతో కొంత కట్టి లేదు అనిపించుకుని దీన్ని డైవర్ట్ చేయగలడు. దానికి ఒక్క మాత్రమే మీకు క్లియర్గా ఉంది. కాబట్టి ఈ ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది. అలాగే పండించేవాడు రైతు అనేవాడు ఈ ఉండకుండా ఉండడు. ఎందుకంటే రైతు కొడుకు ఈరోజు ఏమవుతున్నాడండి, సాఫ్ట్వేరో లేకపోతే డాక్టరో లేకపోతే లాయరో ఏదో ఒకటి అవుతూనే ఉన్నారు. మరి వీరందరూ కూడా మరి మనం ఏదైతే ఈ వృత్తి ఉందో ఆ వృత్తి అనేది అంతరించిపోతుంది. కాబట్టి రానున్న రోజుల్లో క్లియర్గా మనకు అర్థమయ్యి అర్థమవుతుందో లేదో తెలియదు. మన కల్కి మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఒక గుడ్డు కోసం వాళ్ళు అందరూ కొట్టుకుంటారు అంటే క్లియర్. ఎందుకంటే వాస్తవం అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాన్ని ముందుగా చూపించారు మరి అందులో ఆ మూవీలో. అందుకే మూవీలు కూడా ఏదో మనం ఏదో సరదాగా తీసుకోవద్దు. అందరూ కూడా అందులో ఉన్న నీతి, నీ నిజాయితీ ఇవన్నీ కూడా క్లియర్గా రానున్న రోజులు జరిగినాయి కానీ జరగబోయని కూడా మనకు కొన్ని చెబుతారు. అది మనకు అర్థం చేసుకోవాలి, మనం అర్థం చేసుకుని బట్టి ఉంటుంది. రాను రోజుల్లో ఈ కేజీ బియ్యం వెయ్యి రూపాయలు అయిపోద్దండి. ఎందుకంటే ఎవడో పండించడు, ఏం చేస్తారు? కేజీ వెయ్యి రూపాయలు ప్యాకెట్లో పెట్టి నీట్గా పెట్టి ఏసీలో పెట్టి అలా పెడతారు. ప్యాకెట్ వెయ్యి రూపాయలు తింట మానేలా మానేస్తారా, బతకగలమా? కాబట్టి ఇది ఈజీ. కాబట్టి అప్పుడు ఏం చేస్తుంది కంపెనీ, ఏం చేస్తుందంటే ఇప్పుడు దాకా సాఫ్ట్వేర్ జాబ్లు ఇచ్చింది. అంటే సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఒక నెట్వర్క్. ఈ నెట్వర్క్ని అభివృద్ధి చెందడం కూడా ఈ సాఫ్ట్వేర్ అనేది పుట్టుకొచ్చింది. అయితే ఈ సాఫ్ట్వేర్ లేకపోయినా మనం బతకచ్చండి. అంతకుముందు బతకలేదా? నెట్వర్క్ లేనప్పుడు, అభివృద్ధి లేనప్పుడు మనం బతకలేదా? హ్యాపీగా బతకం.
కానీ ఈ తిండి లేకపోతే మనం బతకగలమా? బతకలేం. అప్పుడు ఈ తిండి అనేది మ్యాండేటరీ అవుతుంది అన్నమాట. ఇంతకీ ఈ తిండి అనేది ఎప్పుడైతే మ్యాండేటరీ అవుతుందో అప్పుడు కంపెనీ దిష్టి పెడుతుంది. ఏం దేని దిష్టి పెడుతుంది? ఇదే సాఫ్ట్వేర్ జాబ్లన్నీ పీకేసి, ఆల్రెడీ పీకేస్తున్నారు కొన్ని, కొన్ని పీకేసి రైతుకి అవగాహన కల్పిస్తుంది. రైతు కింద కల్పించి ఇందులో ఏసీలో కూర్చోబెట్టి వీరందరికీ కూడా మరి జాబులు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ బియ్యం ఎలా పండించాలి, లేకపోతే ఈ ఫ్రూట్స్ ఎలా పండించాలి, అలాగే వెజిటేబుల్స్ ఎలా పండించాలి, ఇవన్నీ కూడా అవగాహన పెట్టి ఇవన్నీ పండించి ఇప్పుడు మనం కేజీ యాభై రూపాయలకు అరవై రూపాయలకు బియ్యం కొంటున్నాం అనుకోండి, అప్పుడు వెయ్యి రూపాయలు కొనాలి. అప్పుడు మన ఆదాయం పెరగదు, మన ఆదాయం ఎలాగే ఉంటుంది. ఇంచుమించు పెద్ద తేడా ఏం రాదు. ఇంచుమించు ఇరవై సంవత్సరాల వరకు కూడా, రానున్న ఇరవై రో ఇరవై సంవత్సరాల వరకు కూడా మన శాలరీలు ఏం పెరగవు, మన వ్యాపారాలు కూడా ఎంతకంటే ఎందుకు సూపర్ మార్కెట్లు అవి వచ్చేస్తున్నాయి. ఓకే, ఏది ఏమైనా కానీ ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఫ్యూచర్ మాత్రం అగ్రికల్చర్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు రైతే రాజు అనేది ఇప్పుడేమి లేదండి. రైతు అనే రాజు ఇప్పుడేం లేదు. సార్థకం ఎప్పుడవుతుందో తెలుసా? చివరిలో అవుతుంది. హీరో ఎప్పుడైనా చూడ సినిమాలో ఫస్ట్ ఏం చేస్తాడు? కష్టపడతాడు, తర్వాత హీరో అనిపించుకుంటాడు. అంటే ఎప్పుడు సినిమా లాస్ట్లో హీరో అంటే వాడు ప్రతి విలన్ మీద నగ్గాలి. ఆ నగ్గాలంటే ఏం చేయాలి? హీరో లాస్ట్లో నగ్గుతాడు, అందుకని మధ్యలో నగ్గడు, లాస్ట్లో విలన్ చంపి నగ్గుతాడు. సింపుల్ లాజిక్ అన్నమాట. ఈ రైతే రాజు అనేది ఎప్పుడు నగ్గుతాడంటే లాస్ట్లో నగ్గుతాడు. ఆ లాస్ట్ కోసం మీరు ఏం చేయాలి? ఇప్పుడే బెస్ట్ అనిపించుకుని ఈ ల్యాండ్ అనేది కొనిపెట్టుకోవాలి. అప్పుడు మీకు అర్థమవుతుంది manyam PULI గారు ఎందుకు చెప్పారో, ఎలా చెప్పారో అని మీకు క్లియర్గా అర్థమవుతుంది. అందరూ ల్యాండ్ మీద దృష్టి పెట్టండి, ల్యాండ్ కొనండి, దాని మీద ఇన్కమ్ని ఆశించకండి. ఎప్పుడు మీ డబ్బు డైవర్ట్ అవ్వదు, మీ డబ్బు ఎప్పుడు పాడవదు, ఎప్పుడు మీ డబ్బు రాజుకు రాజే, ఎప్పుడైనా సరే రూపాయికి రూపాయి వస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు నేను క్లియర్గా చెప్తున్నాను, మీరు ఎందులో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఏది కూడా రాదు, అన్నీ జీరో. వంద కంపెనీలు ఉన్నాయండి, వంద సంస్థలు ఉన్నాయండి, ఏది కూడా నీ డబ్బుతో వ్యాపారం చేసి నీ భూమి మీద పెట్టి వాడు రూపాయికి వెయ్యి రూపాయలు లబ్ధి పొంది తొంభై వెయ్యి రూపాయలు లబ్ధి పొంది ఒక రూపాయికి ఇంకొక రూపాయి మాత్రమే నీకు ఇస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. అదే ల్యాండ్ నువ్వెందుకు కొనకూడదు? రానున్న రోజుల్లో, రానున్న మీకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై నుంచి మీకు రెండు స్టార్ట్ అవుతుంది ఈ ల్యాండ్ అంటే ఏంటో. రెండు వేల యాభై నాటికి వచ్చేటప్పటికి అగ్రికల్చర్ ల్యాండ్ కోటి కాదు, రెండు కోట్లు కాదు, పది కోట్లు కాదు, యాభై కోట్లన్న దొరకదు ఎకరం. నేను ఛాలెంజ్ చేసి చెప్తాను. ఎందుకంటే కొన్ని కంపెనీలు కొన్ని వందల ఎకరాలు కొనేస్తానికి సిద్ధంగా ఆ రోజున ఉంటుంది. ఎందుకంటే ఈరోజు సాఫ్ట్వేర్ అయిపోయిందండి, కంపెనీ ఏం చేస్తుందండి? మంచి కొత్త వ్యాపారం పెట్టాలి. మళ్ళీ కొత్త వ్యాపారం పెట్టాలంటే ఏం చేయాలి? మంచి పనికొచ్చేది, మనిషి బతికేది, మనిషి బతికించేది చేయాలంటే ఒక తిండి మాత్రమే, ఇంకేమీ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను, నా యొక్క వీడియోని ప్రతి ఒక్కరు కూడా చూడండి. దయచేసి ఎవరు కూడా కామెంట్ పెట్టకండి. మీకు నచ్చితే చెయ్యండి, వినండి, వదిలేయండి, అంతే. ఎందుకంటే మీ యొక్క కామెంట్ వల్ల మిగతా వారి మైండ్ని డైవర్ట్ చేయకండి దయచేసి. మీకు నచ్చితే ఓకే, హ్యాపీ అని కొట్టండి. లేదు నీకు నచ్చలేదా, ఓకే పక్కన పెట్టి అసలు నా వీడియోలో కానీ నా సబ్స్క్రైబ్లో కానీ ఎగ్జిట్ అయిపోండి, ఇబ్బంది లేదు సార్, నాకు నష్టమేం లేదు. ఒకడు నష్టపోతే నేను బాధపడతాను. ఎందుకంటే అతనికి నేను చెబితే అతను నష్టపోకుండా ఉంటాడేమో అని. ఎందుకంటే ఉపకారం చేయకపోయినా పర్వాలేదు, అతను ఆ దారిని ఎవరే ముళ్ళు ఉంటాయరా జాగ్రత్తరా అని ఎందుకు చెబుతాడు తండ్రి? లేకపోతే ఎవరైనా ఫ్రెండ్ అయినా సరే అటు వెళ్ళకరా బండి పంచర్ అడిపోతుంది అని చెబుతాడు. నువ్వు వెళ్తానంటే పంచర్ అడిపోతే ఎవడికి బొక్క, ఆడిగా నీకా? వాడికేం కాదు కదా, పంచర్ వేసుకోవాలి, డబ్బు పెట్టి వంద రూపాయలు ఇచ్చి మళ్ళీ నువ్వే ఎంచుకోవాలి పంచర్, మళ్ళీ అక్కడ దాకా పంచర్ కొట్టు దాకా నడిపించుకుని వెళ్ళాలి. అలాగేంటంటే ఒక మంచి చెయ్యటం కోసం మాత్రమే నా యొక్క వీడియోలు కానీ లేదా స్టేటస్లో నేను లెటర్ని కానీ ఏదైనా సరే ఒక వ్యక్తికి మంచి జరగాలనే ఉద్దేశంతో ఆ మంచే మన భగవంతుడు ఆశీస్సులై రేపొద్దున మనం ఆశీర్వదిస్తాడు. మనకి ఏదైనా సరే గెలుపు అనేది ఈ ఈ మనం చేసే ప్రయత్నంలో ఉంటుంది. ఆ ప్రయత్నం మన మంచి అయితే ఎప్పుడైతే చేస్తామో భగవంతుడు వెయ్యి శాతం కాదు లక్ష శాతం అయినా సరే నీకు ఓటింగ్ చేసి నిన్ను ఎందులైనా సరే గెలిపించే యోగాన్ని నీకు కల్పిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు మంచిని మాత్రమే, పాజిటివ్గా మాత్రమే తీసుకోండి, నెగిటివ్గా ఎవరూ తీసుకోవద్దు దయచేసి. Thank you అండి, thank you so much. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏదో చెప్తారు, ఈ భూమి వద్ద అంత దూరం అంటాడు, ఈ భూమి వద్ద ఎంత ఇక్కడ ఎంత ఎందుకంటాడు, ఎవరి మాట వెనకండి. మన చిరంజీవి గారు చెప్పారు, మన స్టేటస్లో పెట్టాను, కప్పలు మంచి చాలా బాగా చెప్పాడు ఆయన. కప్పలంట ఒక ధ్వజస్తంభం నున్నగా ఉంటే దాని కొబ్బరి నూనె రాసి ఉంటే కప్పలన్నీ ఎక్కుతాయంట. ఒక కొంత దూరం వెళ్ళేటప్పటికి ఎవడో అంటాడంట, కొబ్బరి నూనె రాసి ఉందిరా జారి అడిపోతాం మనం అని చెప్పి అంటాడంట. అప్పుడు ఆ మాట విన్న తర్వాత, అప్పుడు దాకా కప్పలు బాగానే ఎక్కినాయి, ఇంతకనే కొంత దూరం ఎక్కిన తర్వాత ఇంక మిగతా ఎక్కలేవా, జారిపోతుంది ముందే జారిపోద్దిగా. ఎక్కిన తర్వాత చెప్తే అప్పుడు అయ్యి బాబు నిజంగా పడిపోతామని చెప్పి కప్పలన్నీ పడిపోయినంట. ఇంతకీ ఒకటే కప్ప ఉందంట. ఆ కప్ప ఏంటంటే దానికి వీడు చెప్పింది వినపడదంట, దానికి శివుడు ఇంతకని. ఆ కప్ప పైకెక్కి బెక్ బెక్ మన అరుస్తుందంట. అంటే చూడండి, మీ ఎదుగుదల ఒకరు పడగొట్టే అవకాశాలు ఉంటాయి, మీ ఎదుగుదల ఒకరు నాశనం చేసే అవకాశాలు ఉంటాయి, మీ ఎదుగుదల చూసి ఈర్సలే మీ కళ్ళతో చూడలేరు. దానికి ఏదో రకంగా అడ్డేయాలి. ఆడ ఎదగడు, ఆడ ఎదగడు, మిమ్మల్ని ఎదగనివ్వడు. ఏదో మన రజనీకాంత్ గారు ఇంకోటి సామెతోడు చెప్తారు, మన ఇండియాలోనంట పీతలు పీతలు లాంటి వారు జనాలు చెప్పాలంటే, ఒక పీత పైకి ఎక్కుతూ ఉంటే ఇంకో పీత వెనక లాగుతూ ఉంటుందంట, ఒక పీతగా చెబుతూ ఉంటారు, మీకు తెలిసే ఉంటుంది. అలాగా ఎవరి మాట మీరు వినొద్దు, మీ మనస్సాక్షిని అడగండి, చెయ్యేసుకుని ఓకే manyam PULI గారు చెప్పిందా కరెక్టా కాదా, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది అవసరమైతే దాన్ని క్లియర్ తీసుకోండి. మీకు క్లారిటీ కావాలంటే, ఏదో రుజువు కావాలనుకున్న నా దగ్గర రండి, డైరెక్ట్గా మీకు క్లియర్గా లైవ్గా చూపించగలను. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు క్లియర్గా క్లారిటీగా చెప్పగల దమ్ము నాకు క్లియర్గా ఉంది. ఎవడైనా సరే స్కెచ్ చేసి చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను. ఓకే, ఆ టాలెంట్ నాకు ఉంది. ఎందుకని ఉందంటే నేను ఇందులో అన్నీ చూసిన వ్యక్తిగా, అనుభవం ఉన్న వ్యక్తిగా మీకు క్లియర్గా చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఆలోచించి ఇప్పుడు నిర్ణయం అనేది మీరు తీసుకోండి. ఇవాళ కదా రేపు తీసుకోండి, ఇబ్బంది ఏముంది. అంతేగాని మీరు అపసపాలు పడి అందులో ఇందులో పెట్టేసి తలమాని పనులు చేసి తలకి ఇబ్బందులు కలిగించేలాగా మైండ్కి రిలాక్స్ లేకుండా మాత్రం చేసుకోకండి. హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా తినండి, హ్యాపీగా మీ ఫ్యామిలీని హ్యాపీగా చూడండి, అంతే. మిగతా మిగతా వీటితో పని లేదు. ఓకే, హ్యాపీగా మీ యొక్క అభివృద్ధిని రూపాయి అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకోండి, అర్ధ రూపాయి ఆస్తి పెట్టేయండి, ఆస్తికి పెట్టేయండి. ఎంత ఉన్నా పర్లేదు, ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నా పర్లేదు, కొనుక్కుంటా వెళ్ళిపోండి. నేను చెప్పింది ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మీరు కింగ్ అవ్వకపోతే నన్ను ఎక్కడున్నా మీరు కొడతారో తిడతారో అది మీ ఇష్టం. Okay, thank you, thank you so much all my dears.